హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎవరైతే వెహికల్స్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో, లైక్ టూ వీలర్స్ కానివ్వండి, త్రీ వీలర్స్ కానివ్వండి, సో ఎవరైతే వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఏదైనా ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఎవరైతే వాహనాలు పర్చేస్ చేస్తున్నారో సో వాళ్ళకి గుడ్ న్యూస్ ఇచ్చిందండి. సో ఇంతకీ ఆ వాహనాలు ఏంటి అని చూసుకున్నట్లయితే ఎలక్ట్రిక్ వెహికల్స్ అండి. సో ఇప్పటి జనరేషన్లో చాలామంది టూ వీలర్స్ కానివ్వండి, త్రీ వీలర్స్ కానివ్వండి, ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే పర్చేస్ చేస్తున్నారు కదా. సో ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ వల్ల ఏంటంటే మనము డీజిల్ కానివ్వండి, పెట్రోల్ కానివ్వండి, అవి యూస్ చేయకుండా కొంచెం ఎన్విరాన్మెంట్ని కూడా మనము ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనకు యూస్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది కదా అండి. సో ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చేసి మనకు ఏంటంటే కొంచెం సబ్సిడీ రూపంలో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది కదా కేంద్ర ప్రభుత్వం. సో ఆ సబ్సిడీ రూపంలో ఇచ్చే స్కీమ్ వచ్చేసి మనకు సో ఈఎంపిఎస్ అండి. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే మనకు సబ్సిడీ రూపంలోనే ఎలక్ట్రిక్ వాహనాలను పర్చేస్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో దీని ద్వారా ఏంటంటే మనకు చాలా తక్కువ ధరకే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏదైనా కూడా బైక్ కానివ్వండి, త్రీ వీలర్స్ కానివ్వండి మనకైతే వస్తాయి. సో ఇప్పుడు చాలామంది కూడా యూస్ చేస్తున్నారు. సో చాలామంది సబ్సిడీ కింద ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటున్నారు కదా. అయితే ఈ ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ ఏంటంటే మనకు ఇంతకుముందు జూలై థర్టీ ఫస్ట్ వరకు అయితే ఉండేదండి. సో ఈ జూలై థర్టీ ఫస్ట్ వరకు ఉండేది కదా. ఇప్పుడు ఏంటంటే అది మనకు ఇంకొక టూ మంత్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది, ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంకా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఎలక్ట్రిక్ వెహికల్స్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో దీని ఈ స్కీమ్ ద్వారా మనమైతే మళ్ళీ సెప్టెంబర్ థర్టీ వరకు అయితే పర్చేస్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో దీనివల్ల మనకు మంచి సబ్సిడీకి చాలా తక్కువ ధరకే ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే దొరుకుతాయి. సో ప్రజలకు ఇంకా ఎక్కువగా వాళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్స్ పర్చేస్ చేయాలి, సో ఎన్విరాన్మెంట్ గురించి ఎలాంటి ఇష్యూస్ ఉండొద్దన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అండ్ చాలామంది తీసుకుంటున్నారు కూడా. సో ఇంకా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్స్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నా ఇంకా డెఫినెట్గా అయితే పర్చేస్ చేసుకోండి. సో సెప్టెంబర్ థర్టీ వరకు అయితే మనకు పొడిగించడం జరిగింది కాబట్టి సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఎవరైనా ఎలిజిబిలిటీ ఉంటే పర్చేజ్ అయితే చేసుకోండి friends. This is the information and thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా. సో నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. సో లైక్ చేయడం మర్చిపోకండి. Bye and please do.